భాషకు సంస్కృతికి సంబంధం ఉంటుంది అని మన అందరికీ తెలుసు. బొట్టు పెట్టి పిలవాలా, ఈ పదానికి ఇంగ్లీష్లో ఏమంటారు? Should I keep a tickle on your face and call అన్నామనుకోండి, వాడు అక్కడి నుంచి పారిపోతాడు. మరి బొట్టు పెట్టు పిలవాలా అన్న పదానికి ఇంగ్లీష్ పదం ఉందా సరైంది అంటే ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఇంగ్లీష్ సంస్కృతిలో ఒక ఫంక్షన్కు పిలవాలంటే ఒక శుభకార్యానికి ఇంటికెళ్ళి బొట్టు పెట్టి పిలిచే సాంప్రదాయం ఉండదు. అది మన భారతీయ సాంప్రదాయం కనుక, మన తెలుగింటి సాంప్రదాయం కనుక బొట్టు పెట్టి ఇంటికెళ్ళి బొట్టు పెట్టి పెళ్లి పత్రిక ఇస్తారు. మా ఇంట్లో శుభకార్యం జరుగుతుంది రండి అని పిలుస్తారు. అందువల్ల మన సాంప్రదాయంలో బొట్టు పెట్టి పిలవడం ఉంది కనుక మన భాషలో కూడా బొట్టు పెట్టి పిలవాలా అన్న పదం ఉంది. అలాగే మనకు పదాలకు భాషకు సంస్కృతికి ఎంత సంబంధం ఉంటుంది. ఇల్లు అలక్కగానే పండుగ కాదు అని తెలుగులో సామెత ఉంది. So it is not festival when we put dung water in the house అన్నాం అనుకోండి, అది అర్థమవుతుందా? ఇల్లు అలకడము అనే అలవాటే లేని వారికి ఇది అర్థమవుతుందా? ఇవాళ మార్బుల్ ఫ్లోరింగ్లు వచ్చాక, వుడెన్ ఫ్లోరింగ్లు వచ్చాక అసలు అలకడం అంటే ఏంటి అని ఎంతమందికి తెలుసు? ఒకప్పుడు ఎర్రమట్టితోనే ఇల్లు ఉండేవి, అప్పుడు ఇల్లు అలికేవారు. ఇప్పుడు ఇల్లు అలకడం పోయింది. అపార్ట్మెంట్ కల్చర్ వచ్చాక వాకిట్లో అలుకు చల్లడం కూడా పోయింది. కనీసం ఇప్పటికీ పల్లెటూర్లలో, గ్రామాల్లో వాకిట్లో అలుకు చల్లుతారు. అలుకు చల్లడం అనే అలవాటే లేని, అలుకు చల్లడం అనే సంప్రదాయము సంస్కృతి లేనిది అలుకు చల్లాలా అన్న పదం ఏడికలు వస్తుంది. అందువల్ల ఇలా భాషకు సంస్కృతికి చాలా సన్నిహిత సంబంధం ఉంటుంది. అందువల్ల ఆ సంబంధాన్ని రైల్వే టికెట్ అన్న ఇంగ్లీష్ పదానికి తెలుగులో ఏమంటారు అంటే ధూమశకట ఆరోహణ అవరోహణ పత్రము అని అనాలి. మీరు రైల్వే స్టేషన్లో టికెట్ కౌంటర్కి లోపు వెళ్ళి నేను కాజీపేట వెళ్ళాలి, నాకు ధూమశకట ఆరోహణ అవరోహణ పత్రం ఇస్తావా అన్నాడు అనుకోండి, వాడు గ్యారంటీగా హార్ట్ అటాక్ వచ్చి ఆ టికెట్ ఇచ్చేవాళ్ళన్నా పడిపోవాలి, లేదా గ్లాస్ మూసేది గెడౌట్ అన్న అనాలి. సో ఎందుకు ఈ ధూమశకట ఆరోహణ అవరోహణ పత్రం అనలేరు కదా? ఒక సైంటిస్ట్ అట ఒక షాప్కి వెళ్ళి భార్య ఆ సైంటిస్ట్ పంపించింది, నువ్వు బయటికి వెళ్ళవు, ఎప్పుడు ఇంట్లో ల్యాబ్లలో కూర్చుంటావు, నాకు డీడీటీ కావాలి, దోమల బెడదుంది తీసుకురా అంటే ఆ సైంటిస్ట్ వెళ్ళి డైక్లోరో డైఫ్లోరో ట్రైక్లోరో ఈథేన్ ఉందా అన్నాడట. అంటే షాప్ వాడు లేదు అన్నాడట. భార్యకు చెప్పిండు లేదంటున్నాడండి. ఎందుకు ఉండదు, డీడీటీ నేను నిన్న తెచ్చినా కొద్దిగా తక్కువ పడితే నేను ఏమంటే లేదంటానే మళ్ళీ భార్య వెళ్ళిందట. ఏంటి మా ఆయన వచ్చి అడిగితే డీడీటీ లేదన్నట అంటే, మీ ఆయన డీడీటీ అడగలేదు మేడం, డైక్లోరో డైఫ్లోరో ట్రైక్లోరో ఈథేన్ అన్నాడు, అది మా దగ్గర లేదు అన్నాడట. అంటే డీడీటీ అనేది తెలుసు తప్ప దాని ఫుల్ ఫామ్ తెలియదు. నాకు ఇప్పటికి గుర్తు, నేను ఓ రోజు మా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాను. మా అమ్మమ్మ దగ్గరికి వెళ్తే, అరే నువ్వు బయటికి వెళ్తున్నావు కదరా, నాకు బ్లౌజ్ పీస్ జాకెట్ బట్ట తెచ్చిస్తావా అని అడిగింది. తెచ్చిస్తా అమ్మమ్మ, ఏం చెప్పాలంటే 2x2 full voile అని చెప్పింది. ఆమె చెప్పింది గుర్తున్నది కానీ 2x2 అన్నదా అని నాకు గుర్తులేదు షాప్కి వెళ్ళాక. బహుశా మా అమ్మమ్మకు ఇంగ్లీష్ రాదు కదా, సో 2x2 చెప్పు ఉంటుంది అని చెప్పి నేను షాప్లో ఆ బ్లౌజ్ పీస్ తీసుకుని ఇంటికి వెళ్ళాను. షాప్ అతనికి 2x2 అని చెప్పాను, అతను ఇచ్చాడు. నేను మా అమ్మమ్మ ఖచ్చితంగా, అమ్మమ్మ 2x2 full voile తెచ్చినా అన్న. దరిద్రుడా నీకు అదే వాడు తెమ్మన్నాడు, నేను 2x2 తెమ్మన్నా కదా అన్నది. నేను అదే అమ్మ నువ్వు చెప్పిందంటే నేను 2x2 తెమ్మంటే నువ్వు 2x2 తెస్తావురా విధవా అని తిట్టింది. సో మా అమ్మమ్మకు 2x2 అంటే 2x2 ఒకటే అని తెలియదు. మా అమ్మమ్మకి ఇంగ్లీష్ రాదనుకో నేను పొరపడ్డాను. వాస్తవానికి నాకే ఇంగ్లీష్ రాదని అనిపించింది ఆ క్షణాన. ఎందుకు ఈ మాట చెప్తానంటే 2x2 అనేది ఇంగ్లీష్ అని తెలియకుండానే మా అమ్మమ్మ ఆ పదాలు వాడేస్తుంది. అంటే భాష అట్లా మన జీవన విధానంలో భాగమైపోతుంది, మన జీవన అలవా శైలిలో భాష కూడా భాగమవుతుంది. అలాగే భాషను రాజకీయ ప్రాపగండాగా కూడా వాడతారు. భాషను ఒక రకమైన పబ్లిక్ ఒపీనియన్ను క్రియేట్ చేయడానికి కూడా వాడతారు. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే మనకు తెలియకుండానే మనకు రోజు వందల మెసేజ్లు వస్తుంటాయి వాట్సాప్లో, ఇతర రకాల వాటిని చదివి ఆ పదాలను సరిగా అర్థం చేసుకోక మనం వాటిని నమ్మే ప్రమాదం ఉంటుంది. ఇవాళ ఈ మధ్య కాలాన్ని నేను సెక్యులరిజం అంటే ఏమిటి అని ఒక 20 మందిని అడిగాను. బాగా well meaning well minded people అడిగాను. సో అందులో మెజారిటీ సెక్యులరిజం అంటే మన మతానికి వ్యతిరేకం, మన హిందూ ధర్మానికి వ్యతిరేకం, హిందూ మతానికి వ్యతిరేకం అని అన్నారు. నేను అడిగాను వాళ్ళకి, మీకు ఎవరు చెప్పారు ఇది అని. అంతే కదా అన్నారు. అప్పుడు నాకు అర్థమైంది, సెక్యులరిజం అన్న పదాన్ని భ్రష్టు పట్టించడానికి సెక్యులరిజానికి వ్యతిరేకంగా ఉన్నవారు ఎంత భయంకరమైన ప్రచారాన్ని చేశారో అర్థమైంది. కానీ సెక్యులరిజం అంటే మతానికి వ్యతిరేకం కాదు, హిందూ ధర్మానికి వ్యతిరేకం అంతకంటే కాదు.
సెక్యులరిజం అంటే హిందూ ధర్మాన్ని నమ్మే వాళ్ళు కూడా సెక్యులర్ ఉండొచ్చు. గాంధీ మహాత్ముడు హే శ్రీరామ్ అంటూ తన తుది శ్వాస విడిచాడు. నేను జీవితంలో సనాతన ధర్మం ఆధారంగా, గీత ఆధారంగా జీవిస్తానని చెప్పిన గాంధీ మహాత్ముడు లౌకికవాది కాదా? గాంధీ మహాత్ముడు ఎవరైనా సెక్యులర్ కాదంటారా? మరి సనాతన ధర్మాన్ని విశ్వసించిన గాంధీ మహాత్ముడు సెక్యులర్ ఎలా అయ్యాడు? ఒకవేళ సెక్యులరే మతానికి వ్యతిరేకమైతే, హిందూ ధర్మానికి వ్యతిరేకమైతే, సర్వేపల్లి రాధాకృష్ణన్ హిందూ ఫిలాసఫీ పైన, భగవద్గీత పైన సాధికారిక పుస్తకాలు రాసినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ మించిన సెక్యులర్ వాది ఎవరైనా ఉన్నారా? హిందూయిజం ఇదే టేపెస్ట్రీ ఆఫ్ ఫేత్ అన్నాడు. అనేక అనేక విశ్వాసాల సమాహారం హిందూ మతం అన్నాడు. స్వామి వివేకానంద హిందూ మతం గురించి the religion of parliament అమెరికాలో షికాగోలో చెప్పాడు. కానీ ఆయన మించిన సెక్యులర్ వాది ఇంకోటి కాదు. నేను ఏ గడ్డ నుంచి వచ్చానంటే మా గడ్డపైన ఉన్న మా మతమే సత్యమని మేము అనుకోము, ప్రతి మతములోనూ సత్యముందని విశ్వసించే భారత భూమి నుంచి వచ్చానని సగర్వంగా చెప్పిన గొప్ప దేశభక్తుడు స్వామి వివేకానందుడు. అంత గొప్ప లౌకికవాది స్వామి వివేకానందుడు. కానీ వివేకానందుడు సెక్యులర్ కాదని అనగలమా? అంటే కాలక్రమేణా ఒక పొలిటికల్ ప్రాపగండాలో భాగంగా సెక్యులర్ అన్న పదానికి ఒక రాంగ్ మీనింగ్ ఏం తీసుకొచ్చారు? అది యాంటీ రిలీజన్ అని, యాంటీ హిందూ అని. కానీ వాస్తవానికి రాజ్యాంగ పరిభాషలో సెక్యులర్, లౌకిక అంటే రాజ్యానికి మతానికి సంబంధం ఉండదు. ఇర్రిలీజియస్ స్టేట్, ఇర్రిలీజియస్ సొసైటీ కాదు, మతాతీత సమాజం కాదు, మతాతీత రాజ్యం. రాజ్యం మతానికి వ్యతిరేకం కాదు, మతానికి దూరంగా రాజ్యం ఉంటుంది, రాజ్యానికి మతం ఉండదు మాత్రమే. కానీ ఈ పదం ఎంతమందికి అర్థమవుతుంది? నేను అందుకే నా అనుభవం చెప్పాను. సెక్యులర్ అంటే నేను 20 మందిని అడిగితే మెజారిటీ సెక్యులర్ అంటే మతానికి వ్యతిరేకమని, మతాన్ని అంతం చేస్తుందని, హిందూ మతానికి వ్యతిరేకమని ఇలాంటి భావాలు వ్యక్తం చేశారు. అందుకే నాకు జార్జ్ ఆర్వెల్ రాసినటువంటి పుస్తకాలు, ఆయన సాహిత్యం గుర్తొస్తుంది. జార్జ్ ఆర్వెల్ 1946లోనే పాలిటిక్స్ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ అని ఒక ఎస్సే రాశాడు. ఈ ఎస్సేలో రాజకీయ అవసరాల కొరకు భాషను ఎలా ఉపయోగించుకుంటారో అద్భుతంగా రాశాడు. ఉదాహరణకు ఒక ప్రాంతం నుంచి ప్రజలందరినీ బలవంతంగా తొలగించడాన్ని ట్రాన్స్ఫర్ ఆఫ్ పీపుల్ అని వాడాడు. అంటే అదేదో వాలంటరీగా వాళ్ళను బదిలీ చేసినట్లు, ప్రభుత్వ ఉద్యోగులను బదిలీ చేసినట్లు ట్రాన్స్ఫర్ ఆఫ్ పీపుల్ అని పదం వాడారు. అంటే ఇంగ్లీష్ను ఎంత భయంకరంగా పొలిటికల్ ప్రాపగండాకు వాడుకున్నారో ఈ George Orwell 1946 essay politics and English లాంగ్వేజ్లో అర్థమవుతుంది. అలాగే ఇంకొక ఉదాహరణ కూడా మనం చెప్పచ్చు. ఇప్పుడు జార్జ్ ఆర్వెల్ 1984 అని ఫేమస్ నావల్ రాశాడు. ఈ నావల్లో కొన్ని ఇంగ్లీష్ పదాలను కూడా ఆయన కొత్తగా సృష్టించాడు. డబుల్ థింక్ అన్న పదం వాడాడు. డబుల్ థింక్ అంటే రెండు రకాల ఆలోచనలు కాదు, పరస్పర విరుద్ధమైన భావాలను నమ్మే వారిని డబుల్ థింక్ అంటారు. అంటే వాళ్ళు రెండుసార్లు ఆలోచించడం కాదు, పరస్పర భిన్నమైన పరస్పర విరుద్ధమైన ఐడియాస్ను కలిగి ఉంటారు. అంటే ఒక మనిషికి హేతుబద్ధమైన ఆలోచన ఉండకూడదు, క్రిటికల్ థింకింగ్ను చంపేటువంటి ఆలోచన అది. ఇలా ఇంగ్లీష్ భాషలో మనకు అనేక పదాలు దొరుకుతాయి. ఉదాహరణకు అమెరికా ఇరాక్ పైన ఇంచు ఇంచు బాంబుల వర్షం కురిపించింది. దానికి అందమైన పేరు పెట్టారు, కార్పెట్ బాంబింగ్ అని. అంటే ఒక దుప్పటి కప్పినట్లు బాంబులు వేశారు. అంటే ఏ ఇంచు భూమిని కూడా వదలకుండా బాంబులేసి అక్కడ మనుషుల్ని, జంతు జీవరాశుల్ని, ఆఖరికి పంటల్ని కూడా నాశనం చేసి దానికి కార్పెట్ బాంబింగ్ అన్న ఒక న్యూట్రల్ వర్డ్ పెట్టారు. అలాగే ఒక అటాక్ జరిగినప్పుడు అనుకోకుండా సివిలియన్స్ చనిపోతుంటారు. ఇప్పుడు మనం గాజా యుద్ధంలో కూడా చూస్తున్నాం. ఇజ్రాయిల్ హమాస్ పైన దాడి పేరిట ఆసుపత్రుల పైన దాడి చేసింది. అందులో 1000 మంది రోగులు ఉన్న ఆసుపత్రి పైన దాడి చేసింది. అమెరికా ఇరాక్లోనూ ఆఫ్ఘనిస్తాన్లోనూ అనేక దేశాల్లో ఇలాంటి దాడులు చేసింది. ఆ దాడుల్లో మిలిటరీ టార్గెట్స్ పైన చేసిన దాడి అని చెప్పుకున్న దాడిలో సామాన్యుడు పౌరులు చనిపోతే దానికి కొల్లేటరల్ డ్యామేజ్ అని పెట్టారు. మనం కొల్లేటరల్ అంటే బ్యాంకు నుంచి లోన్ తీసుకునేటప్పుడు ఆస్తులు తనఖా పెడతాం, కొల్లేటరల్ ఉందా నీకు అని అడుగుతారు. దాన్ని అలా కొల్లేటరల్ డ్యామేజ్ అన్న న్యూట్రల్ పదంతో పిలిచారు. ఇటీవల మనం ఇజ్రాయెల్ గాజా యుద్ధంలో చూసాం. గాజా యుద్ధంలో జరిగింది ఏంటి? గాజాలో హమాస్ వారు కొంతమంది ఇజ్రాయలీలను బందీలుగా తీసుకొచ్చి పెట్టారు. సో గాజాలో హమాస్ వాళ్ళు బందీలుగా పెట్టిన ఇజ్రాయిల్ వాళ్ళపైన ఇజ్రాయిలే జరిపిన బాంబు దాడుల్లో చనిపోయారు. హమాస్ వాళ్ళు చంపేస్తారని అనుకుంటే ఇజ్రాయెల్ చంపేసింది తన వాళ్ళనే. దాన్ని ఎంత దుర్మార్గమైన నేరమో చూడండి. ఆ నేరాన్ని కప్పుపుచ్చుకునేటానికి ఇజ్రాయెల్ని అనుకూలించే అమెరికా, బ్రిటన్ వీరి మీడియా వాడిన పదం ఏంటంటే ఫ్రెండ్లీ ఫైర్ అన్నారు. ఫ్రెండ్లీ ఫైర్ ఉంటుంది ఎక్కడైనా? స్నేహితులపైన నువ్వు కాల్పులు జరుపుతావా? సో ఫ్రెండ్లీ ఫైర్ అంటే అది ఏ రకమైన ద్వేషంతోనో తప్పుతోనో జరిగింది కాదు, ఏదో ఫ్రెండ్లీగా జరుపుకున్న ఫైర్ అనే పదం వచ్చేలా ఫ్రెండ్లీ ఫైర్ అన్న పదం వాడారు. ఇలా రాజకీయమైన ప్రాపగండాకు భాష వాడడం ఇవాళ కొత్త కాదు. అందుకే నేను మొదట్లోనే పేర్కొన్న George Orwell essay politics and English language, అందులో ఇంకో ఉదాహరణ కూడా చెప్తాను. నిరంకుశ ప్రభుత్వాలు తమకు ఇష్టం లేని వారిని చంపేస్తుంది. ఆ భయంకరమైన మిలిటరీ డిక్టేటర్షిప్లు, రాచరికాలు, నిరంకుశత్వాలు ఉన్న చోట జరుగుతుంది. దీన్ని ప్రజలను ఇలా లేదా ప్రశ్నించే వారిని, అసమ్మతివాదుల్ని, భిన్నమైన రాజకీయ భావాలున్న వాళ్ళను చంపేయడాన్ని దాన్ని ఆశ్చర్యకరంగా ఎలిమినేషన్ ఆఫ్ అన్రిలయబుల్ ఎలిమెంట్స్ అని చెప్పి పేరు పెట్టారు. అంటే నమ్మదగని వ్యక్తుల్ని ఎలిమినేషన్ అంటే వాళ్ళను ఏదో పక్కకు పెట్టడం, తొలగించడం, ఎలిమినేషన్ రౌండ్ అంటారు. ఇప్పుడు మనం ఏదైనా మ్యాచ్ జరుగుతుందనుకోండి, ఒక 10 మ్యాచ్లు 10 టీంలు పాల్గొన్నాయనుకోండి, మొదలు ఒక 5-6 టీంలు ఎలిమినేట్ చేస్తారు. సో అలా తొలగించడం అన్న పేరు పెట్టారు, ఎలిమినేషన్. ఎంత న్యూట్రల్ వర్డ్ చూడండి. ఇలా అందుకే నేను జోక్ చెప్తూ ఉంటాను, బ్రిటిష్ వాళ్ళు 200 ఏళ్ళు భారతదేశాన్ని పాలించి వెళ్ళేటప్పుడు sorry we are ruled you for 200 years అన్నారట. దానికి మన వాళ్ళు మొహమాట పడి ఏ లేదు దానికేముంది మళ్ళీ కూడా రావచ్చు అన్నారట. అంటే సారీ అన్న పదం అంత తీయగా ఉంటుంది. చేసిన తప్పు కూడా పాపనాశనం కడిగేసుకుని మళ్ళీ ప్రేమపూర్వకంగా ఉన్నట్టుంటుంది. సారీ అనడంతోనే వెల్ that's all right అని అనాలి అని. అందువల్ల ఎప్పుడు కూడా మీరు భాషతో మోసపోకండి, భాషతో మీ భావాలను ప్రభావితం చేసుకోకండి, భాషతో మీ భావాలను ఏర్పరచుకోకండి. క్రిటికల్ థింకింగ్ అలవాటు చేసుకోండి. భాష ఏదైనా భావాన్ని అర్థం చేసుకోండి. Language is loaded with politics, language is loaded with propaganda. అది పొలిటికల్ ప్రాపగండా కావచ్చు, అది సోషల్ ప్రాపగండా కావచ్చు. ఒక కాంటెక్స్ట్ ఉంటుంది. 1991 ఎకనామిక్ రిఫార్మ్స్కు ముందు భారతదేశం సోషలిస్ట్ రెటోరిక్లో ఉన్నప్పుడు క్యాపిటలిస్ట్ అన్న పదానికి ఒక నెగిటివ్ కనటేషన్ ఉండే. క్యాపిటలిస్ట్ అంటే దోచుకుంటాడు, దోపిడీదారుడు అని. కారణం సోషలిస్ట్ ఆలోచనల ప్రభావం. 1991 ఎకనామిక్ రిఫార్మ్స్ వచ్చాక, స్వేచ్ఛా మార్కెట్ ఆర్థిక విధానాలు వచ్చాక, ప్రైవేటీకరణ వచ్చాక ఇవాళ క్యాపిటలిస్ట్ అంటే నెగిటివ్ పదం కాదు. 1950స్లో 60స్లో నీవు క్యాపిటలిస్ట్ థింకింగ్ అంటే అదేదో తప్పుడు ఆలోచన విధానంగా ఉండేది. ఇవాళ క్యాపిటలిస్ట్ అంటే ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసి ఎకానమీని డెవలప్ చేసేవారన్న పాజిటివ్ మీనింగ్గా మారిపోయింది. ఇలా ఒక పదాల మీనింగ్ కూడా ఆ సోషల్ కాంటెక్స్ట్ని బట్టి, ఆ పొలిటికల్ కాంటెక్స్ట్ని బట్టి వాడతారు. ఇవాళ ఒక రాజకీయ సిద్ధాంతాన్ని నమ్మేవారైతేనే నేషనలిస్ట్, జాతీయవాది. అంటే దేశభక్తి అంటే ప్రజల గురించి ప్రశ్నించకూడదు. ప్రజల గురించి కానీ దేశం గురించి కానీ ఏ రకమైన క్రిటికల్ ప్రశ్నలు వేసినా నువ్వు దేశభక్తి కావు, దేశద్రోహి అవుతావు. ఇలా రకరకాల పదాలకు అర్థాలు మారుతున్నాయి. జాగ్రత్త పడండి.